నమస్తే, నేను మీ కొంకేని వేణుగోపాల్. ప్రజాస్వామ్యంలో ఓటుకు ఎంతో విలువ ఉంది. మెజార్టీ ఓటర్లు ఏ పార్టీకి ఓటు వేస్తే ఆ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఇటీవల కాలంలో వివిధ రకాల సర్వేలు ప్రజల్ని రకరకాలుగా ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఇంతకీ ఈ సర్వేల్లో సారం ఎంత? గెలుపు నిర్ణయించేది సర్వేలా, ఆ నియోజకవర్గాల్లో ఉన్న ప్రజల? రాష్ట్రంలో 175 అసెంబ్లీ నియోజకవర్గాలు, 25 పార్లమెంటరీ నియోజకవర్గాలు ఉన్నాయి. వివిధ సర్వే సంస్థలు నిర్వహిస్తున్న సర్వేల్లో ఒక్కో నియోజకవర్గంలో 100 మంది లేదా 1000 మంది శాంపిల్స్ తీసుకొని చేసేటటువంటి సర్వే మీద ఎన్నికల ఫలితాలు ఉంటాయనుకుంటే ముమ్మాటికి ఒట్టి భ్రమే. మరి ఇలాంటి సర్వేల సంగతి పక్కన పెడితే ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలు, ఆ సమస్యలకు పరిష్కారం చూపగలిగే నాయకులు, ఆ నియోజకవర్గంలో ఉండే వివిధ రాజకీయ పార్టీలకు సంప్రదాయ ఓటు బ్యాంకు, ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, ఇవన్నీ అంచనా వేసుకోకుండా కేవలం ఫలానా రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తుందని, ఫలానా పార్టీ ప్రతిపక్షంలో ఉంటుందని సర్వే సంస్థలు విపరీతమైనటువంటి ప్రచారాన్ని చేసుకుంటూ దానిని సోషల్ మీడియాలో మరింతగా ప్రచారం చేసుకుంటూ రాజకీయ పార్టీలకు, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేనటువంటి పౌర సమాజానికి ఈ సర్వేల తాకిడి ఎక్కువ కావడం మొదలైంది. ఇదే నిజమని వారు భావిస్తూ ఉంటారు. కానీ ఎన్నికల ఫలితాలు వీటికి భిన్నంగా ఉంటాయి. సర్వే నివేదికల మూలంగా ప్రజాస్వామ్య వ్యవస్థను పతనం చేసే ప్రమాదం ఉంది. కాబట్టి మేధావి వర్గం, సామాన్య జనం అందరూ కూడా అసలు సర్వే చేసే సంస్థ ఎవరిది, దాని వెనక ఎవరున్నారనేది అర్థం చేసుకోవాలని మనం భావించాల్సి ఉంటుంది. టెక్నాలజీ పెరిగిన తర్వాత వివిధ రకాల సర్వే సంస్థలు ఫోన్ కాల్ ద్వారా డేటా తీసుకుంటూ ఉన్నాయి. వారు ఇచ్చినటువంటి ఆప్షన్లో ABCD 1 2 3 4 ఇలాంటి ఆప్షన్లు ఇచ్చే క్రమంలో ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్న వ్యక్తులు కూడాను సరైనటువంటి సమాధానం ఇచ్చేవారి సంఖ్య కొద్ది శాతం మాత్రమే ఉంటుంది. కొంతమంది ఏదో ఒక బటన్ నొక్కడం ద్వారా ఆ సర్వే నివేదిక కూడా తప్పయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ పక్కన పెడితే ప్రజాస్వామ్య వ్యవస్థలో మెజారిటీ ప్రజలు అభిప్రాయాన్ని గౌరవించే విధంగా ఉండాలి తప్ప వివిధ రకాల సర్వేల పేరుతో జనాన్ని గందరగోళంలో పడేసే పరిస్థితి ఉండకూడదు. మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం మీ జయం టీవీలో. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.